यादों में हम बाबा यूं खोए खोए रहते हैं, जिगर में प्यार तुम्हारा संजोए रह।
ఓం శాంతి. అవ్యక్త చింతన మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాము. ఈ మురళి రివైజ్ డేటు ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. మురళి యొక్క హెడ్డింగు సేవతో పాటు దేహంలో ఉంటూ విదేహీ స్థితి యొక్క అనుభవాన్ని పెంచుకోండి. బాబా పిల్లలందరూ సేవను ఉమంగ ఉత్సాహాలతో చేస్తున్నారు. బాప్దాదా ఇందుకు చాలా చాలా సంతోషిస్తున్నారు. బాప్దాదా ఎప్పుడూ కూడా సేవ చెయ్యొద్దని చెప్పరు, ఇంకా ముందుకు వెళ్ళండి అని ఉమంగ ఉత్సాహాలను ధైర్యాన్ని ఇప్పిస్తారు. కానీ అదే సమయంలో స్థితిని కూడా ఉన్నతంగా చేసుకోండి అని బాప్దాదా సైగ చేస్తారు. కాబట్టి బాప్దాదా చెప్పినట్లుగా మనం విభిన్నమైన రకరకాల సేవలను చేస్తూ ఉన్నప్పటికీ అదే టైం అదే సమయంలో స్థితిని కూడా ఉన్నతంగా ఉంచుకునే పురుషార్థం చెయ్యాలి. బాబా ఈ మురళిలో సేవ మరియు స్థితి ఈ రెండిటి బ్యాలెన్స్ ద్వారా విదేహీ స్థితిని అనుభవం చేయడమే అవ్యక్త బాప్దాదా ఇచ్చిన పాలనకు రిటర్న్ అని బాప్దాదా చెప్పారు. అంతేకాదు, బాప్దాదా ఈ మురళిలో విశేషంగా గమనం ఇప్పించారు. ఏమిటి అంటే, అంతిమ సమయం గురించి ఆలోచించకండి, అంతిమ స్థితి గురించి ఆలోచించండి. మెజారిటీ బాబా పిల్లలు అంతిమ సమయం, వినాశన సమయం ఎప్పుడు ఉంటుంది, ఎలా వస్తుంది, ఇలా ఆతురతతో ఉంటారు. కానీ స్థితి మీద అటెన్షను చాలా తక్కువగా ఉంది. కాబట్టి సేవ ఏదైతే చేస్తున్నారో చెయ్యండి. సేవలో చాలా శ్రమ చేస్తున్నారు, అట్టహాసంగా చేస్తున్నారు. కానీ సేవతో పాటు స్థితిని కూడా అంతే ఉన్నతంగా ఉంచుకోండి అని బాప్దాదా మురళి నడిపించారు.
ఈ మురళిలో ప్రధానమైన మహావాక్యాలు బాప్దాదా చెప్పారు. నా ఒక్కొక్క పుత్రుడు భలే చివరి నెంబర్ బిడ్డ అయినా సరే విశ్వంలో అందరికంటే గొప్ప భాగ్యవంతుడు. ఎందుకు అదృష్టవంతుడు? ఎందుకంటే భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకుని, తండ్రిని గుర్తించి భాగ్య విధాతకు డైరెక్ట్ పిల్లలుగా అయిపోయారు. అంతేకాదు, పిల్లలైన మీ ఖజానాలతో ఎవరిని పోల్చేదే లేదు అని బాబా చెప్పారు. బాబా ఇచ్చిన ఖజానాలు అంతులేని ఖజానాలు, అవినాశీ ఖజానాలు. మన వద్ద ఏ ఖజానాలు ఉన్నాయి అంటే జ్ఞాన ఖజానా, శక్తుల ఖజానా, సర్వగుణాల ఖజానా, సంతోష ఖజానా, ఆశీర్వాదాల ఖజానా, ఇలా అవినాశీ ఖజానాలు సుసంపన్నంగా ఉన్నాయి. బాప్దాదా మరొక విశేషమైన మహావాక్యం ఉచ్చరించారు. మొత్తం రోజంతటిలో ఒకటి లేదా రెండు అడుగులైనా సరే శివబాబా స్మృతిలో ఉండి వేస్తే ఆ రెండడుగుల్లో కూడా పదమాల పదమాల లెక్కతో ఎన్నో పదమాలు జమ అయిపోతాయి అన్నారు బాబా. బాబా మనకి ఆఫర్ ఇచ్చారు. ఆ ఆఫర్ని మనం ఎంతగా ఉపయోగించుకుంటే అంతగా మనకి మన యొక్క ఖజానాలు సుసంపన్నమవుతాయి, వృద్ధి అవుతాయి. మరి మనం అంతగా భాగ్యవంతులు అవుతాం. అందుకే బాప్దాదా చెప్పారు, ప్రపంచంలో మొత్తం ప్రపంచంలో గొప్ప అదృష్టవంతుల్ని ఎవరినైనా చూడాలనుకున్నా, అత్యంత ధనవంతులను చూడాలనుకున్నా ఇక్కడ చూడండి, బాబా పిల్లల్ని చూడండి అని బాప్దాదా చాలా ఆత్మిక గర్వంతో మహావాక్యాన్ని ఉచ్చరించారు. బాప్దాదా మురళి చెప్తూ చెప్తూ అటెన్షన్ ప్లీజ్, దయచేసి గమనముంచండి అని చెప్పారు. ఏ విషయం కొరకు బాప్దాదా అటెన్షన్ ప్లీజ్ అని అన్నారంటే, ప్రకృతి ద్వారా కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు, మరే ఇతర విధానాల ద్వారా కావచ్చు, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి ప్రభావం నుండి ముక్తులుగా ఉండాలి. ఈ జీవితంలో ఉంటూనే అన్ని ప్రకారాల బంధనాల నుండి ముక్తులుగా ఉండాలి.
చివరిలో అవుతామని అనకండి, ఇప్పటి నుండే అభ్యాసం చెయ్యండి. బాప్దాదా అందుకు ఒక విశేషమైన సూచన కూడా ఇచ్చారు. ఏంటి అంటే, జీవన్ముక్తిగా అవ్వడం అనేది ఖాయం, తప్పకుండా అవ్వాల్సిందే. పద్ధతిగా బాప్దాదా చెప్పినప్పుడు బాప్దాదా చెప్పినట్లుగా పద్ధతి ద్వారా జీవన్ముక్తులుగా అయితే గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవుతాం. కానీ అంతిమ సమయంలో పరిస్థితుల అనుసారంగా ఏదో ఒక విధంగా జీవన్ముక్త స్థితులుగా అయ్యామనుకోమండి, ఆ స్థితిని పొందామనుకోండి, ఆ విధి విధానాలు వేరు, దాని తాలూకా ఫలితం వేరుగా ఉంటుంది అంటున్నారు బాబా. బాగా చదువుకుని పరీక్షలో ఫస్ట్ టైమే పాస్ అయ్యి ఫస్ట్ మార్కులతో గౌరవపూర్వకంగా ఉత్తీర్ణైన విద్యార్థికిను మామూలు కొద్ది కొద్దిగా మార్కులతో పరీక్షలు కొద్దిగా ముందు వస్తున్నాయి అనగా చదువుకుని పాస్ అయిన విద్యార్థికి తేడా ఉంటుంది కదా. ఆ విధంగా బాప్దాదా చెప్పారన్నమాట. అంతేకాదు, బాబా విదేహీ స్థితి గురించి కూడా చాలా నొక్కి నొక్కి చెప్పారు. విదేహీ స్థితి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే, అంతిమ సమయంలో ఏ పరిస్థితి కూడా లేదా ఏ అలజడి కూడా ప్రభావం వెయ్యలేదు. ఎవరిపై? విదేహీ స్థితి అభ్యాసం ఉన్న వాళ్ళపై. కాబట్టి మనం ఎప్పుడో కాదు, ఇప్పటి నుండి కూడా విదేహీ స్థితి దేహంలో ఉంటూ కూడా దేహానికి అతీతంగా అయ్యే అభ్యాసం చెయ్యాలి. బాప్దాదా చెప్తూ ఉంటారు, అతిథిని అని భావించండి. ఈ లోకంలో బాప్దాదా ఎలా అవతరించారో శరీరంలోకి, బ్రహ్మబాబా దేహంలోకి, అలాగే నేను ఈ శరీరంలోకి వచ్చాను, వెళ్తూ ఉంటాను. ఆనా జానా. అలా మనం ఎప్పుడైతే ఈ శరీర భానము నుండి రోజంతట్లో ఏదో విశేషమైన కార్యక్రమాలు పెట్టినప్పుడు, విశేషమైన బట్టి సమయాల్లో మాత్రమే కాకుండా ఈ అభ్యాసం అనేది ప్రతిరోజు రోజువారీ దినచర్యలో ఒక ప్రధాన భాగంగా అయిపోవాలి విదేహీ స్థితి. ఎందుకంటే బాప్దాదా ఎప్పుడూ కూడా చెప్తారు ఏంటంటే, దేన్నైనా వదిలేయండి, స్థితిని మాత్రం పోగొట్టుకోవద్దు, స్థితిని కిందకు చేసుకోవద్దు అంటారు. మన స్థితి అనేది ముందుకు వెళ్ళాలి. సంగమయుగం అనేది ఉన్నతమయ్యే కళల యొక్క యుగము. అందుకే బాప్దాదా చెప్పారు, విదే విదేహీ స్థితి గలవారు అచల్ అడోలుగా ఉంటారు, సాక్షిగా ఈ ఆటను చూస్తూ ఉంటారు. ఏ ఆటను? ఏదో బయట వాళ్ళకి జరుగుతున్న ఆటను కాదు, మనకు సంబంధం లేని వాళ్ళు ఏదో ఘర్షణ పడడము, లేకపోతే వాళ్ళ అనారోగ్యం అయితే చూడటము, నేను చాలా సాక్షి స్థితిలో చూస్తున్నాను, అది కాదు.
స్వయానికి స్వయం, స్వయంలో జరిగే, మనసులో జరిగే సంకల్ప వికల్పాల ఆట కావచ్చు, లేకపోతే ఈ శరీరం, ఏ శరీరంలో ఉన్నామో మనం, మన శరీరంలో జరుగుతున్న ఆట కావచ్చు, సాక్షిగా చూసే శక్తి వస్తుంది ఎప్పుడు? విదేహీ స్థితి యొక్క అభ్యాసం ఉన్నప్పుడు. అందుకనే బాప్దాదా చెప్తున్నారు, అంతిమ సమయం గురించి ఎక్కువ ఆలోచించకండి, అంతిమ స్థితి గురించి ఆలోచించండి. అందుకే కదా మన మహారథులు, మన మమ్మ జగదంబ సరస్వతి ప్రతి గడియ అంతిమ గడియే అనుకుని పురుషార్థం చేయండి. అంతిమ స్థితిని మనం ఎప్పుడూ కూడా ఉన్నతంగా ఉంచుకోవాలి. ఈ ఈ క్షణమే శరీరం వదిలితే నా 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 పదవి, నా తదుపరి జన్మ ఏ విధంగా ఉంటుంది, అన్నీ క్లియర్ చేసుకుని ఉన్నానా, అన్ని అకౌంట్స్ క్లియర్ చేసుకుని ఉన్నానా, అన్నీ జమ చేసుకుని ఉన్నానా అని మనకి మనం పరిశీలించుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా వినాశనం గురించి వినాశనం గురించి ప్రపంచ వినాశనం పక్కన పెట్టండి. ఈ శరీర వినాశనం ఎప్పుడవుతుందేమో, ఈ లోపలే ఆత్మని వృద్ధి చేసుకోవాలి, పుణ్యాత్మగా చేసుకోవాలి, దేవాత్మగా చేసుకోవాలి. ఇంత పని ఉంది కదా మనకి, ఇంక ప్రపంచ వినాశనం గురించి మనం ఎందుకు ఆలోచించాలి? ఒకవేళ ఆలోచించకపోతే ఆగిపోతుందా? ఆలోచించినంత మాత్రాన ఇప్పుడే అయిపోతుందా? మన స్థితిని మనం తయారు చేసుకుంటూ ఉంటే అప్పుడు అవ్వాల్సింది, జరగాల్సింది అదేదో జరుగుతూనే ఉంటుంది. బాప్దాదా చెప్తున్నారు, అలసిపోని సేవాదారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా మంచి ఉమంగ ఉత్సాహాలతో సేవ చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తూ ఉండండి. కానీ కానీ అని బాబా ఏం చెప్తున్నారంటే, సేవ స్థితి, సేవ మరియు స్థితి ఈ రెండిటి యొక్క బ్యాలెన్సు అటెన్షన్ ఉంచుకోండి. ఒక్కొక్కసారి ఇటువైపు వంగిపోతుంది, ఒక్కొక్కసారి అటువైపు వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి స్థితి వైపు వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి సేవ వైపు వెళ్ళిపోతుంది. బాబా అంటున్నారు, సేవ చెయ్యండి, సేవ చెయ్యొద్దు అని బాప్దాదా అనట్లేదు. ఇంకా ఇంకా బాగా చేయండి, ఆడంబరంగా చేయండి, అట్టహాసంగా చేయండి, కానీ సదా ఎల్లప్పుడూ సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి.
స్థితిని తయారు చేసుకోవడంలో కొంత శ్రమ ఉంటుంది, సేవ అయితే సహజంగా అయిపోతుంది. నిమిత్తాత్మలు చెప్పారు, సేవ చేసేసాం. నిమిత్తాత్మలు తయారు చేసి ఇచ్చారు సేవా ప్రోగ్రాము, మనకు అప్పగించిన సేవ చేసేసాం, చాలా ఈజీ. ఏ స్థూలమైన సేవ కావచ్చు, ధన సేవ కావచ్చు, ఇంకే సేవ అయినా వాళ్ళు చెప్పారు, మనం చేసేసాం, అయిపోయింది. కానీ స్వయం తాలూకా స్థితి ఎవరు తయారు చేసుకోవాలి? మనకి మనం, నాకు నేను స్వయం యొక్క స్థితిని ఉన్నతంగా ఉంచుకోవాలి. ఏ కారణం చేత కూడా మన స్థితిని కిందకి తెచ్చుకోకూడదు అని బాప్దాదా చెప్తున్నారు. అందువలన స్థితి కంటే సేవ ఉన్నతంగా అయిపోతుంది. కాబట్టి బ్యాలెన్స్ ఉంచుకోండి. బాప్దాదా నుండి, సర్వ సేవాదారి ఆత్మల నుండి, సంబంధ సంప్రదింపుల్లో వచ్చే సర్వ బ్రాహ్మణ పరివారం నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి. ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకుంటూ ఉండండి. జత జతలో స్థితిని కూడా సదా ముందుంచుకుని సేవలో ముందుకు వెళ్ళండి అని బాప్దాదా చెప్తున్నారు. సేవ ఎలా చేయమని చెప్తున్నారు బాబా? మురళి హెడ్డింగ్ కూడా చెప్పారు కదా, సేవ చేస్తూ దేహంలో ఉంటూ విదేహీ స్థితిని అనుభవం చేసే అభ్యాసం పెంచుకోండి. వాస్తవానికి చెప్పాలి అంటే సేవ చేయటం ఒక ఎత్తు, స్థితితో సేవ చేయటం రెండవ ఒక ఎత్తు. స్థితితో సేవ చేసినప్పుడు మనకి అలసట ఉండదు, ప్లస్ ఉమంగ ఉత్సాహాలు ఉంటాయి. సేవ చెప్పారు, సేవ చేస్తున్నాం, ఇందులో కొంత అలసట వస్తుంది. ఆ సేవ అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీ ఖాళీగా అయిపోయినట్లు అనిపిస్తుంది. మరొక సేవ వస్తుందా, మరొక సేవ చేద్దామా అనిపిస్తుంది తప్ప ఆ స్థితి అతీంద్రియ సుఖానుభూతి స్థితి అనేది అంతగా ఉండకపోవచ్చు. కానీ స్థితితో సేవ అనేది, స్థితి ఎప్పుడు కూడా ఒకే స్థితితో ఉంటాం. సేవ చేయడం, మళ్ళీ స్థితిలోకి వెళ్ళిపోవటం, సేవ చేయటం, మళ్ళీ స్థితిలో స్థితి అయిపోవటం. కాబట్టి బాబా చెప్తున్నారు, ఏమవుతుందో ఏంటో అని ఆలోచించకండి. స్థితి పెంచుకుని సేవ చేస్తే మళ్ళీ సేవ టైం పట్టేస్తుందో ఏంటో, మళ్ళీ సేవ ఎలా అవుతుందో అని ఆలోచించకండి. ఎందుకు ఆలోచించద్దు అంటున్నారు బాబా? బ్రాహ్మణాత్మలకి అంత మంచిదే జరుగుతుంది. బాబా చాలా చతురతతో ఈ మహావాక్యాలు వినిపించారు. ఏంటి అంటే మనందరం అటెన్షన్గా విందాము. బ్రాహ్మణాత్మలకు అంతా మంచిదే, మంచే జరుగుతుంది.
బ్యాలెన్స్ అంటే సేవ మరియు స్థితిల మధ్య బ్యాలెన్స్ ఉంచుకునే వారికి సదా మంచే జరుగుతుంది అంటున్నారు బాబా. మరి బ్యాలెన్స్ పెట్టుకోలేదనుకోండి ఏం జరుగుతుంది? చూడండి, బాప్దాదా తాలూకా చెప్పే విధి విధానాలు చాలా ఉన్నతాతి ఉన్నతంగా ఉంటాయి. భగవంతుడుతో సమానమైన ఆ టీచర్ అనేవారు ఎవ్వరూ ఉండరన్నమాట. ఆ విధంగా బాబా మహావాక్యాల్ని చెప్తారు. బ్రాహ్మణాత్మలకు మంచిదే జరుగుతుంది, అంతా మంచిదే అన్నారు. స్థితి మరియు సేవ ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఉంచుకుని ఉండేవారికి అంతా మంచే జరుగుతుంది అన్నారు. మరి బ్యాలెన్స్ తక్కువైతే ఏం జరుగుతుంది? బాబా చెప్పారు, బ్యాలెన్స్ తక్కువ పెట్టుకున్నారనుకోండి, ఒకసారి మంచి జరుగుతుంది, ఒకసారి కొద్దిగా మంచి జరుగుతుంది. చూసారా బాబా చెప్పే విధి విధానం? ఒకసారి మంచి జరుగుతుంది, ఒకసారి కొద్దిగా మంచి జరుగుతుంది. బాబా ఎప్పుడు వేరే శబ్దాలు ఉపయోగించరు. మనం మొత్తం మురళీలు, సాకార మురళీలు తీసుకోవచ్చు, అవ్యక్తవాణీలు తీసుకోవచ్చు. ఎక్కడా కూడా ఇంతటి ఇంతటి కంటే ఉన్నతమైన స్పీకరు ఎక్కడా లభించరు. అంత ఉన్నతాతి ఉన్నతంగా అమూల్య శిక్షణలు ఇస్తారు మన యొక్క టీచర్, సుప్రీం టీచర్. కాబట్టి ఏం చేయాలో విన్నారా అని బాప్దాదా అడుగుతున్నారు. ఈ మురళిలో సగం మురళిని మనం చింతన చేస్తే బాబా చెప్పారు, ప్రశ్నార్థకాలతో ఆలోచించడం, ఆశ్చర్యవంతులుగా అయ్యి ఆలోచించడాన్ని సమాప్తం చెయ్యమని బాబా పదే పదే చెప్పారు. ఏమవుతుందో ఏంటో, ఇలా అయితే జరగదు కదా, ఇదైతే జరగదు కదా అని ఆలోచన అనేది మనం చేస్తూ ఉన్నామనుకోండి, స్థితిని హెచ్చు తగ్గులు చేసేస్తుంది. మరి బాబా ఏమంటున్నారు? ముందుకు వెళ్ళండి, కళ్యాణమే కళ్యాణం. బాబా మురళి వింటున్నాం, బాబాతో యోగం చేస్తున్నాము, మనమేమి కూడా చెయ్యడానికి పని ఏమి చెయ్యం కదా. బాబా తలంపులో ఒక అడుగు ముందుకు వేసామనుకోండి ధైర్యంగా, బాబా వెయ్యి అడుగుల సహాయం చేస్తారు. మరి మురళీలో ఏం చెప్తారు? సాకార మురళీలో ఒకవేళ బ్రహ్మ బాబా ద్వారా కూడా ఏదైనా ఇది జరిగితే అది సరిదిద్దే బాధ్యత శివబాబా తీసుకుంటారంట, దాన్ని మంచిగా బాగు చేసేస్తారంట మళ్ళీ. అందుకనే బాబా అంటున్నారు, సేవ మరియు విదేహీ స్థితి ఈ రెండిటి యొక్క బ్యాలెన్సు పెట్టుకోండి పిల్లలు.
ఎప్పుడో అనుకోకండి, ఇప్పుడే ఈ క్షణం నుండే మీరు ఈ సేవ మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసం చెయ్యండి. ఎందుకంటే అవ్యక్త బాప్దాదా యొక్క పాలనకు ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇవ్వాలి కదా. మనం మనందరం మెజారిటీ అవ్యక్త పాలనలో జన్మించిన పిల్లలమే కదా. బాబా అవ్యక్తమయ్యాక పుట్టిన పిల్లలమే కాబట్టి అవ్యక్త పాలన అంటే సాకార పాలన కన్నా ఇంకా ఎక్కువ. ఆ ముందు పెట్టి పుట్టిన పిల్లల కన్నా చివరిలో పుట్టిన పిల్లలకే తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుతారు కదా, ముద్దు చేస్తూ ఉంటారు, గారాబం చేస్తూ ఉంటారు. అలా అవ్యక్త పాలనలో పుట్టిన పిల్లలకి, పిల్లలైన మనకి అవ్యక్త బాప్దాదా ఇంకా ఇంకా ముద్దు చేస్తూ ఉంటారు అన్నమాట, గారాబం చేస్తూ ఉంటారు. బ్రహ్మ బాబా అవ్యక్తమై విదేహీ స్థితి ద్వారా కర్మాతీతంగా అయ్యారు. మీరు అవ్యక్త బ్రహ్మ యొక్క విశేష పాలనకు పాత్రులయ్యారు కాబట్టే తండ్రి యొక్క అవ్యక్త పాలనకు బదులు అంటే రిటర్న్ ఇవ్వడం తెలుసుకోండి. రిటర్న్ ఇవ్వడం అంటే విదేహీగా అవ్వటం. చూసారా బాబా ఏమంటున్నారు? బాబా విదేహీగా అయ్యి కర్మాతీతులుగా అయ్యారు కాబట్టే వారు ఎంచుకున్న మార్గాన్నే మనల్ని కూడా ఎంచుకోమంటున్నారు బాబా. విదేహీగా అయ్యే అభ్యాసం చేయండి. సేవ మరియు స్థితిలో బ్యాలెన్స్ ఉంచుకోండి. సరే కదా, ఇష్టమే కదా ఎందుకు అని బాప్దాదా అడుగుతున్నారు. చేయాల్సిందే, చూస్తాం చేస్తామని అనుకోవటం కాదు, చెయ్యనే చెయ్యాలి. చేసినప్పుడు బాప్దాదా సహాయం ఉండకపోవడం అనేది అసంభవం. కాబట్టి బాప్దాదా చెప్పినట్లుగా ఎప్పుడో కాదు, మనం నిరంతరం రోజంతా కూడా విదేహీ స్థితి యొక్క అభ్యాసానికి ప్రధాన సమయం అనేది తీస్తూ ఉండాలి. అంటే విదేహి, దేహానికి అతీతంగా అయ్యే స్థితి. అంటే దేహంలో ఉన్నాం అనుకోండి, శరీరాన్ని కదపడం ద్వారా కర్మలు చేస్తూ ఉంటాం కదా, అది తక్కువ అవుతుంది. మాటలు తక్కువ అవుతాయి, సంకల్పాలు కూడా తక్కువ అవుతాయి. బాబా అంటారు శుభ సంకల్పాలు చెయ్యండి, శుద్ధ సంకల్పాలు చెయ్యండి అని అంటారు కదా బాబా. కానీ అవి కూడా లిమిట్గా చెయ్యండి. బాప్దాదా చేయమన్నారు కదా అని ఇంకా ఏకధాటిగా శుద్ధ సంకల్పాలు అలా కూడా చేయకూడదు. బాప్దాదా ఒక మురళీలో చెప్పారు, శుద్ధ సంకల్పాలని కూడా తక్కువగా చేయాలి, అంటే శక్తివంతంగా చేయాలి. అప్పుడే వాటిలో శక్తి నిండుతుంది.
అంటే దీని అర్థం ఏంటంటే విదేహీ స్థితిగా అవ్వాలి అంటే, స్థితికి వెళ్ళాలి అంటే సంకల్పాలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉండాలి, జీరోలోకి వెళ్ళాలి. సంకల్పరహితంగా కాదు కానీ సంకల్పాలు అనేవి లిమిటెడ్గా, అవి ఇంకా లాస్ట్లో శుద్ధ సంకల్పాలతో విదేహీ స్థితి కొద్ది సమయం ఏకాగ్రంగా కూర్చొని పూర్తిగా దేహము, దేహ సంబంధాలు, దేహ ధర్మాలని ఇవన్నిటినీ మర్చిపోతూ బాప్దాదా ఇచ్చే ఈ చదువు యొక్క విశేషత ఏంటంటే మర్చిపోవడమే కదా. మిగతా స్థూలమైన లౌకిక చదువుల్లో అంతా గుర్తు తెచ్చుకోవటం, ఎవరికి ఎంత బాగా గుర్తుపెట్టుకుని పరీక్షలు రాస్తారో, ప్రశ ప్రశ్నలకి ఆన్సర్ చేస్తారో అన్ని మార్కులు ఎక్కువ వస్తాయి, వాళ్ళు ఫస్ట్ క్లాస్ పాస్ అవుతారు. ఇక్కడ ఏంటంటే అన్నీ మర్చిపోయే ఆత్మిక స్థితిలో స్థితి అవ్వటం. నేను ఆత్మ జ్యోతి స్వరూపాన్ని, దేహానికి అతీతమైన వాణిని, ఈ విదేహిగా అయ్యి విచిత్రుడైన విదేహీ తండ్రి స్మృతిలో ఉండటం. ఇలా ఎప్పుడైతే మనం ఈ స్థితిని పొందుతామో అప్పుడు మనం గౌరవపూర్వకంగా పాస్ అవుతాము. బాప్దాదా చదివిన చదివిస్తున్న ఈ చదువుకు సార్థకత అనేది వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనల్ని మరి బాప్దాదా విదేహీ స్థితిని స్థితిని అభ్యాసం చెయ్యండి అని అన్నారు కదా. మరి ఈ విదేహీ స్థితిని వెళ్ళకుండా ఆపేవి ఏంటి అంటే మన యొక్క బలహీన సంకల్పాలు. ఎందుకంటే ఇది అవుతుందో లేదో, సేవ కావచ్చు, ఈ స్థితి కావచ్చు, నాకు ఈ స్థితి వస్తుందో రాదో, ఎందుకు రాదు? విదేహీ తండ్రిని ఎదురుగా పెట్టుకుని మరి జానకి దాదీజీ ఏం చెప్తూ ఉంటారు? నాకు సమయం ఉన్నప్పుడల్లా కూడా బాబా కళ్ళ బాప్దాదా యొక్క కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాను. వాళ్ళ యొక్క పురుషార్థం అనేది చాలా సహజంగా చాలా విచిత్రంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పురుషార్థాన్ని చూసిన వాళ్ళకు కూడా పురుషార్థం పట్ల ప్రేరణ అనేది లభిస్తుంది కదా. వాళ్ళ పక్కన ఉండే అనుచరులు, వాళ్ళ పక్కన ఉండే సహా సహాయకులు ద్వారా చెప్పిన అనుభవాలు వింటూ ఉంటే మనకి వీళ్ళు ఇంత సహజంగా బాబా మీద ప్రేమతో బాబా చెప్పారు, దాది చేశారు అన్నట్టుగా చేస్తారు కదా అని మనకి అనిపిస్తుంది. కాబట్టి బాప్దాదా ఈ మొత్తం మురళిలో రెండే రెండు ప్రధాన అంశాలని చెప్పారు. ఏంటి అంటే, ఒకటి సేవ చెయ్యండి, స్థితితో సేవ చేయండి. రెండు, సేవ చేస్తూ ఉన్నప్పటికీ స్థితిని కూడా విదేహీ స్థితి తయారు చేసుకోండి పిల్లలు అన్నారు.
మరి సేవ చేస్తూ చేస్తూ అలసిపోకండి, సంతోషాన్ని ఎప్పుడూ తక్కువ చేసుకోకండి అని బాప్దాదా చెప్పారు. మన యొక్క సంతోషం అనేది దేని మీద ఆధారపడి ఉండకూడదు. ఎందుకు? ఈ మురళీలోనే చెప్పారు బాప్దాదా, ఈ సంతోష ఖజానా అనేది తండ్రి ఇచ్చిన ప్రత్యేకమైన ఖజానా, స్పెషల్ ట్రెజర్ మాట ఇది, స్పెషల్ గిఫ్ట్ మాట ఇది. కాబట్టి దీన్ని మనం ఎందుకు తక్కువ చేసుకోవాలి? బాబా అంటారు కదా, ఖుషి అనేది దేని కొరకు కూడా ఖుషిని వదులుకోకండి. శరీరాన్నైనా వదలాల్సి వస్తే వదిలేయండి, కానీ ఖుషిని, సంతోషాన్ని వదలకండి అని బాప్దాదా చెప్తారు. ఎందుకంటే సంతోషమే ఆయుష్, సంతోషమే శ్వాస. లౌకికంలో కూడా నిరాశగా కూర్చున్న వాళ్ళని పెద్దవాళ్ళు ఏమంటారంటే అలా కూర్చోకూడదు, ఇంటికి అశుభం అని అంటారన్నమాట. ఎల్లప్పుడూ చైతన్యంగా, యాక్టివ్గా, నవ్వుతూ, హ్యాపీగా ఉంటూ ఉంటూ ఉన్నట్లయితే ఇంటిలో అంతా శుభమే అంటారన్నమాట. కలకలలాడుతూ ఉండాలి ఇల్లు అంటారు కదా, అలా ఏదో ముఖం పోగొట్టుకున్నట్టు ఉండకూడదని లౌకికంలో చెప్తారు. అలాగే మన స్థితిని కూడా మనం అసంతుష్టతతో కాకుండా సంతోషంలో బాబా ఇచ్చిన ప్రత్యేక ఖజానాని ఎప్పుడు కూడా మనం కోల్పోకుండా నిరంతరం మనం బాబాను స్మృతి చేస్తూ ఈ సంతోష ఉమంగ ఉత్సాహాల్లో ఉండాలి. సంతోషంగా ఉండడం కాదు, బాప్దాదా చెప్తున్నారు సదా సంతుష్టంగా ఉండండి. కాబట్టి బాప్దాదా చెప్పిన ఈ అవ్యక్త మురళి యొక్క చింతన ద్వారా మనం ఒకటి విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. అలాగే అంతిమ సమయం గురించి కాదు, మన యొక్క అంతిమ స్థితి ఎలా ఉండాలి అనేది మనకి మనం స్వయానికి స్వయం తయారు చేసుకోవాలి. కాబట్టి మన స్థితిని కూడా ఉన్నతంగా తయారు చేసుకోవాలి, అంతిమ స్థితి కొరకు ఏర్పాట్లు చేసుకోవాలి. బాప్దాదా చెప్పే ఈ అవ్యక్త మురళీలను మనం చింతన చేస్తూ ఉంటే ఈ మహావాక్యాల యొక్క సారము, రసము మన ఆత్మలోని మనసు బుద్ధులలో స్థిరంగా ఉంటుంది. సమయానుసారంగా, పరిస్థితుల అనుసారంగా అవి మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. కేవలం మామూలుగా మురళి వినే వినేసి ఉండిపోవడము కాకుండా దాన్ని చింతన చేస్తూ బాప్దాదా చెప్పిన ఈ అమూల్య మహావాక్యాల యొక్క రసాన్ని మనం తీసుకున్నట్లయితే అందులో దాగి ఉండే ఈ అమూల్యమైన మహావాక్యాల యొక్క మూల అర్థాన్ని మనం క్యాచ్ చేయగలుగుతాము. దానికి తగ్గట్లుగానే మన పురుషార్థం అనేది చాలా సహజంగా, శ్రేష్టంగా, ఉన్నతంగా జరుగుతుంది.
కాబట్టి బాప్దాదా చెప్పినట్లుగా బాప్దాదా కోరుకున్నారు, ప్రతి బిడ్డ కూడా ఇప్పుడే ఈ యుగంలోనే, సంగమ యుగంలోనే జీవన్ముక్త స్థితిని పొందాలి. జీవన్ముక్త స్థితి పొందాలి అంటే విదేహీ స్థితి అభ్యాసం చెయ్యాలి. విదేహీ స్థితి అభ్యాసం చెయ్యాలి అంటే సేవ యొక్క తగులుబాట్లలోకి వెళ్ళకూడదు, దేహం యొక్క తగులుబాటులోకి వెళ్ళకూడదు. ఈ శరీర భ్రాంతి నుండి, శరీర భావం నుండి అతీతంగా అయ్యే పురుషార్థం చేయాలి. అందుకు ఉపాయాలు ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు తగ్గట్లుగా, అందరికీ ఒకే విధమైన పరీక్ష అనేది ఉండదు కదా. దేహం నుండి అతీతంగా అయ్యే విషయంలో కొంతమందికి నేను, నాది, నా సేవ, సేవాస్థానం, లేకపోతే నా నా విశేషత, ఇలా రకరకాల రూపంలో అడ్డుపడిపోతూ ఉంటాయన్నమాట. సూక్ష్మ దారాలు అని బాబా చెప్పారు కదా, ఈ సూక్ష్మ దారాలు బంధించేస్తాయన్నమాట. నేను చేసినంతగా సేవ ఎవరు చేయలేరు, నాలో చాలా విశేషతలు ఉన్నాయి, విశేషమైన సేవకు నిమిత్తమయ్యాను, ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టి ఇవన్నీ బాబాయే ఇచ్చారు, ఇవన్నీ బాబా నీవే, బాబా నేను నీవాడిని, బాబా నావాడు, బస్ అంతే. ఈ సంకల్పంలో స్థితి అయిపోయామనుకోండి, బాప్దాదా చెప్పిన స్థితులన్నీ కూడా మనం అభ్యాసం చేసేది సుగమం అయిపోతుందన్నమాట, చాలా సహజం అయిపోతుంది. మరి ఆదిలో ఆత్మలందరూ అంతే కదా, ఇంత జ్ఞానం అనేది లేనప్పటికీ కూడా ఆ టైంలో బాప్దాదా మీద ప్రేమ కారణంగా ఆ స్థితిని పొందగలిగారు, సహజంగా పొందగలిగారు. అనేక మంది బ్రాహ్మణాత్మలకు ఆదర్శమూర్తులుగా నిలబడగలిగారు, యజ్ఞాన్ని ఎంతవరకు తీసుకురాగలిగారు. మనము కూడా బాప్దాదా యొక్క పాలనకు రిటర్న్గా విదేహీ స్థితిని అభ్యాసం చేస్తూ సదా సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషంగా ఉంచే శ్రేష్ఠ పురుషార్థం చేద్దాం. చ ఓం శాంతి. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ భాగ్యవంతులు, సర్వశ్రేష్ఠ ఖజానాల యజమానులు, సదా సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ ఉంచుకునే జ్ఞానయుక్త ఆత్మలు, సర్వశక్తి సంపన్న ఆత్మలు, సదా బంధనముక్త జీవన్ముక్త ఆత్మలకు బాప్దాదా ప్రియస్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే.